కడుపులో నొప్పి రావచ్చు, విపరీతంగా చెమటలు పట్టచ్చు, గుండె దడ రావచ్చు.
పచ్చళ్ళు, నెయ్యి, అన్నం, పచ్చుల్లిపాయ టెరిఫిక్ కాంబినేషన్. కానీ ఇది తినడం వల్ల శరీరం, మనసు మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
మీ గట్ లైనింగ్ కనుక దెబ్బతిని ఉంటే, already digestive disorders and issues ఉంటే, అప్పుడు మనకి watermelon juice, pomegranate, beetroot juice ఇవన్నీ కూడా యాంగ్జైటీ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు మీ మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు అన్నిటికీ కోపం వచ్చేస్తుంది, అందరి మీద అరిచేస్తున్నాను, పిల్లలు బాధపడుతున్నారు, మా ఆవిడ బాధపడుతోంది, ఎంప్లాయీస్ అందరు బాధపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. బీ ట్వెల్వ్ చెక్ చేసుకోండి. బీ ట్వెల్వ్ కనుక చాలా తక్కువ ఉంటే
క్యాన్సర్ అనేది ఒక చాలా
of course cancers, auto immune disorders అన్నీ కూడా కొద్దిగా హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, మీకు అర్థం కాని ఏదైనా లక్షణం శరీరంలో కనిపించినా.
మీ డయట్ రొటీన్ ఎలా ఉంటుంది?
గుడ్లు బాగా తీసుకుంటాను. I'm a chicken lover, chicken కూడా తింటాను. I'm a fish lover, fish కూడా తీసుకుంటాను. లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకుంటాను. వంట చేయడం నా హాబీ కాబట్టి శుభ్రంగా చేసుకుని తింటుంటాను.
శ్రీదేవి గారు ఇంత ఇన్ని అద్భుతమైన విషయాలు ఎప్పుడు చిరునవ్వుతో చెప్తారు. మీరు ఏం చేస్తే మీరు ఇంత హ్యాపీ అండ్ హెల్దీగా ఉంటారండి?
నడిచే కాళ్ళు ఇచ్చాడు భగవంతుడు, పనిచేసే చేతులు ఇచ్చాడు, చూడగలిగే కళ్ళు ఇచ్చాడు, వినగలిగే చెవులు ఇచ్చాడు, స్పందించే మనసు ఇచ్చాడు, ఆలోచించే బుర్ర ఇచ్చాడు, ఇంకేమి ఇస్తాడు, అన్నీ ఇచ్చేసాడు. దాన్ని నేను ఏ విధంగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళగలను? జీవితంలో సక్సెస్ కానీ నష్టం కానీ అన్నీ అందరికీ వస్తూనే ఉంటాయి. ఏది ఎవరికి కొత్త కాదు, పాత కాదు.
అవును.
సో వెజిటేరియన్స్ బాగా బీట్రూట్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, ఆ తర్వాత న్యూట్రిషనల్ ఈస్ట్ అని దొరుకుతుంది అది కానీ, లేకపోతే మీరు కొద్దిగా పులవ పెట్టినవి ఎక్కువగా తీసుకోవడం, ఇలాగా మీరు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిషియల్ అవుతుంది. కొద్దిగా హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు యాంగ్జైటీస్ కూడా ఉంటాయి కాబట్టి nitrates are very important for heart patients.
అవును.
కాబట్టి బీట్రూట్ని జ్యూస్ లాగా చేసుకోకుండా బీట్రూట్ని ముక్కల్లాగా చేసుకుని నోట్లో పెట్టుకుని ముప్పై రెండు సార్లు ఖచ్చితంగా నవిలి తినండి. కొన్ని ఓరల్ బ్యాక్టీరియా దాంట్లో కలవడం మూలాన జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
మ్మ్హ్మ్.
జ్యూస్ కంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
చాలా బాగుంది. This is ఇది కొత్తగా వింటున్నాను ఫస్ట్ టైం ఇది.
ఎస్, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎన్ని ముక్కలు? రెండు మూడు ముక్కలు. అండ్ సో ఇవి చాలా సింపుల్ సింపుల్ టెక్నిక్స్ నేర్చుకోవడం మూలాన మనకి చాలా బెటర్మెంట్ ఇన్ లైఫ్ వచ్చేస్తుంది అన్నమాట.
రిలీఫ్ వస్తుంది. మ్యామ్, చాలా మంది ప్రేక్షకులు తెలుసుకోవాలనుకుంటున్నారు, శ్రీదేవి గారు ఇంత ఇన్ని అద్భుతమైన విషయాలు ఎప్పుడు చిరునవ్వుతో చెప్తారు. మీ డయట్ రొటీన్ ఎలా ఉంటుంది? Do you avoid some things? మీరు ఏం చేస్తే మీరు ఇంత హ్యాపీ అండ్ హెల్దీగా ఉంటారని?
See, I tell you, happiness is a state of mind. నేను ఏమేమి సాధించాను, నేను ఏమేమి అనుకున్నవి ఎంతవరకు వెళ్ళాను అనే వాటి మీద మనకి అవగాహన ఉన్నప్పుడు, నన్ను నేను తీవ్రంగా ప్రేమించేటప్పుడు, నా మీద నాకు విపరీతమైన నమ్మకం ఉన్నప్పుడు, నా చెయ్యి ఎల్లవేళలా నేనే గట్టిగా పట్టుకునే శక్తి, ధైర్యము, నమ్మకం ఉన్నప్పుడు, happiness is your way of life.
మ్మ్. అంతే కదా మ్యామ్. అలా ఉన్నప్పుడు అన్నీ తినచ్చా, లేకపోతే అయినా కూడా జాగ్రత్త పడాలా?
Of course. See, నేను నేనేం చెప్తానంటే, ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా ఇంకోళ్ళ దగ్గరకు వచ్చినా మనకి ఏది కావాలి అనేది చూసుకుని తినడం ఇంపార్టెంట్.
హ్మ్.
మనం ఏం తినాలనుకుంటున్నాము not important. ఎప్పుడో ఒక మూడు నెలలకి, నాలుగు నెలలకి ఒకరోజు స్నేహితులందరితో కూర్చున్నాం, ఒకటి తినకూడదు ఏదో తిన్నాం, ఒక ఐస్ క్రీమ్ తిన్నాం, లేకపోతే ఒక బిర్యానీ తిన్నాం, దాంతో కొంపలు అంటుకునేది ఏమీ ఉండదు.
మీరు జాగ్రత్తలు పాటిస్తారా మ్యామ్?
అలవాటైపోయింది, అలవాటైపోయింది.
జాగ్రత్త అలవాటు అయిపోయింది మీకు.
అంటే పది మందికి చెప్పాలంటే మనం పాటించలేకపోతే we cannot do that.
ఉదాహరణకి బిక్ Because మీరు ఎప్పుడు ఎల్లవేళలా స్లిమ్గా ఉంటారు, you're smiling, you're balanced.
<laughs>
So అందరికీ డౌట్, మీరు ఏం తింటారు బ్రేక్ఫాస్ట్కి, ఏం తింటారు మీరని.
ఈ క్వశ్చన్ నన్ను చాలా మంది క్లయింట్స్ అడుగుతారు. సో వాళ్ళకి నేను ఏం చెప్తాను తెలుసా? అందరూ నా ఆఫీస్కి రండి, ఒక్కసారి నా ఆఫీస్లో ఈ కుర్చీలో కూర్చోండి అని చెప్తాను.
హ్మ్.
ఈ కుర్చీలో ఉన్న బరువులు, బాధ్యతలు, ఈ కుర్చీలో ఉన్న స్ట్రెస్లు, ఆందోళనలు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు స్థిరంగా ఎలా ఉంటే ఇవన్నీ ఫేస్ చేయగలము అనే అనుభవం తెలిసిపోతుంది.
హ్మ్.
సో అంతేకాని నవ్వే వాళ్ళందరికీ బాధలు లేవు, లేకపోతే సీరియస్గా ఉన్న వాళ్ళందరికీ బాధలు ఉన్నాయి, not true, not true.
Yeah!
But ఆ ఎనర్జీ మనము డెవలప్ చేసుకోవాలి అంటే feel proud of yourself. నాకేం లేదు, నాకు బిల్డింగ్ లేదు, బంగ్లా లేదు, ఇంకోటి లేదు, రంగు లేదు, రూపు లేదు, కూతురు లేదు, కొడుకు లేదు, ఎన్నో ఉంటాయి జీవితంలో డిసాటిస్ఫాక్షన్స్. కానీ ఏమేమి ఉన్నాయి అన్నది ప్రతిరోజు గుర్తు చేసుకున్న రోజున పొద్దున్న లేయగానే నాకున్నవన్నీ ఏంటి, బేసిక్ నడవ నడిచే కాళ్ళు ఇచ్చాడు భగవంతుడు, పనిచేసే చేతులు ఇచ్చాడు, చూడగలిగే కళ్ళు ఇచ్చాడు, వినగలిగే చెవులు ఇచ్చాడు, స్పందించే మనసు ఇచ్చాడు, ఆలోచించే బుర్ర ఇచ్చాడు, ఇంకేమి ఇస్తాడు, అన్నీ ఇచ్చేశాడు.
హ్మ్. అంతే కదా,
దాన్ని నేను ఏ విధంగా ఉపయోగించుకుని ముందుకు వెళ్ళగలను? జీవితంలో సక్సెస్ కానీ నష్టం కానీ అన్నీ అందరికీ వస్తూనే ఉంటాయి. ఏది ఎవరికి కొత్త కాదు, పాత కాదు, అందరికి అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. యాహ్! ఎమోషన్స్ ఉంటాయి, మీకు ఉన్నాయి. But still ma'am, what is your preferred food?
<laughs> My my preferred food అనేది ఏమీ లేదు. I'm I'm a fruit lover. నేను చాలా ఫ్రూట్స్ తీసుకుంటాను, నాకు చాలా ఇష్టం ఫ్రూట్స్.
హ్మ్.
వారంలో రెండు సార్లు ఖచ్చితంగా అన్నం తింటాను.
ఆ మిగతా టైం అంతా రొట్టెలా?
రొట్టెలు అస్సలు తిన్ను, వెజ్ వీట్ అస్సలు తినను, అస్సలు వీట్ తినను, పాలు తాగను, పెరుగు good, I'm a non vegetarian, గుడ్లు బాగా తీసుకుంటాను.
గ్లూటెన్, గ్లూటెన్ అని.
I'm a chicken lover, chicken కూడా తింటాను. I'm a fish lover because fish కూడా తీసుకుంటాను, లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకుంటాను. వంట చేయడం నా హాబీ కాబట్టి శుభ్రంగా చేసుకుని తింటుంటాను.
అద్భుతం మ్యామ్. అందుకే ఇంతమంది మీకోసం వెయిటింగ్. అంటే మీరు వచ్చి మంచి విషయాలు చెప్తే దాన్ని చెప్పేటప్పుడే చాలా మంది ఓనప్ చేసుకుని అప్లై చేసుకోవడానికి సంసిద్ధులైపోతారు. అది మీ ఎక్స్ప్లెనేషన్ టెక్నిక్లో ఒక గొప్పతనం. సింపుల్గా చెప్తారు, బ్రహ్మ పదార్థాలు ఏమి ఉండవు, ఎగ్జాటిక్ పదార్థాలు ఉండవు, చిన్న సింపుల్గా మజ్జిగలో ఇంత కొత్తిమీర వేసుకు తాగండి, ఇలాంటివే చెప్తూ వచ్చారు మీరు.
ఏముండవు. <laughs>
సో సైకోసోమాటిక్ డిజార్డర్స్ గురించి ఒక చాలా బ్యూటిఫుల్ ఇంట్రొడక్టరీ కాన్వర్జేషన్ అయింది మ్యామ్. ఏం చెప్తారు మా సుమన్ టీవీ ప్రేక్షకులకి ఇవాళ? ప్రాబబ్లీ ఒకసారి ఫ్రిడ్జ్ తెరిచి కూడా చూసుకోవాలి అందరం, అసలు ఏం పెట్టాం, ఏం ఫుడ్లు పెట్టాం మనం అని. సో అలాగా మస్ట్ have foods ఇప్పుడు ఈ మధ్య అవకాడో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు. అలా ఏమన్నా ఉన్నాయా that we can also apart from mind body మీద కూడా వర్క్ చేసుకోవడానికి?
సి, జనరల్గా మేము ఏం చెప్తామంటే రెండున్నర నుంచి మూడు లీటర్ నీళ్లు మస్ట్.
అవును.
ఐదారు నీళ్ళు లీటర్ నీళ్లు తాగకండి. This one thing.
హ్మ్.
రెండోది ఫైవ్ కప్ థియరీ, అంటే ఐదు కప్పుల కూరగాయలు రోజులో మనం మన మీల్స్లో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. రెండు కప్పులు రా వెజిటబుల్, రెండు ఉడకబెట్టినవి, ఒకటి green leafy vegetable.
హ్మ్.
Green leafy vegetable అనగానే అందులో పప్పు, కూర అవి ఇవి వేయకండి. Pure green leafy vegetable.
అమ్మో! ఎవరు తినరండి మీరు చెప్తున్న ఐదైతే I don't think.
That is important. ఇది మీరు ఎప్పుడైతే ఇన్కార్పొరేట్ చేసుకుంటారో ఆ బయోలాజికల్ సిస్టమ్ అనేది ఒక సైడ్కి రావడం స్టార్ట్ అవుతుంది.
Very important.
వాటర్ సరిగ్గా తీసుకోండి. Six to seven hours minimum sleep, six to seven hours minimum sleep, basic exercise. ఓ ఊరికేసి నేను నేను పెద్ద జిమ్ గోయర్ కాదు, and I won't promote lot of exercise, ఎందుకంటే exercise plays only twenty percent role in our health.
అంతే కదా!
కాబట్టి నలభై ఐదు నిమిషాలు వాకింగ్. ఇందులో ఇప్పుడు ఈ మధ్య కాలంలో స్వప్న జాపనీస్ వాక్ అని వచ్చింది. That is actually giving promising results. మీరు నడిచే నలభై నిమిషాలు, నలభై ఐదు నిమిషాలు, మూడు నిమిషాల పాటు మీరు మాక్సిమం స్పీడ్లో నడవండి, మీ శక్తి మొత్తం పెట్టి. ఆ తర్వాత మూడు నిమిషాలు రిలాక్స్డ్గా నడవండి, మళ్ళీ మూడు నిమిషాలు చాలా స్పీడ్గా నడవండి, మళ్ళీ రిలాక్స్డ్గా నడవండి. This is more than enough for entire circulation to improve అనమాట, ఎంటైర్ టు సర్క్యులేట్.
అదే.
నేను బేసిక్గా ఏంటంటే I preach or I believe in self love.
హ్మ్.
మనల్ని మనము బాగా ప్రేమించుకున్నప్పుడు మన శరీరానికి కానీ మనసుకు కానీ కష్టం నష్టం కలిగించని ప్రవర్తనని అడాప్ట్ చేసుకుంటాం.
హ్మ్.
That will help us mentally to be stable. అలాగే శరీర అవసరాలని గుర్తించి ఒక చిన్న ఎక్స్పర్ట్ దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళి గైడెన్స్ తీసుకొని దాని ప్రకారంగా మనం ఫుడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఏ రుచికి మనం దూరం ఉండాల్సిన అవసరం లేదు. నాకు తీపి ఇష్టము, ఆరోగ్యంగా తీపి ఎలా తినాలో వందల వందల రెసిపీస్ ఉన్నాయి. వెరీ మచ్ చాలా చాలా ఉన్నాయి. You don't have and టోటల్గా షుగర్ అవాయిడ్ చేయాలి, స్వీట్ అంటే నేను ఇంక తినకూడదు అలాంటిదేమీ లేదు, అన్నం తినకూడదు అలాంటిది ఏమీ లేదు. రీసెంట్గా మేము ఒక చిన్న ప్రోగ్రామ్ చేసాం, అన్నాన్ని ఎన్ని విధాలు వండొచ్చు, ఏ టెక్నిక్లో వండితే అసలు గ్లూకోజ్ పెరగకుండా ఉంటుంది అన్న దాని మీద కూడా ఎవడనే homework. So there there is a solution for everything.
Excellent. So live a happy, healthy, wholesome life.
That's it.
Be happy and love yourself. ఇది శ్రీదేవి గారి మెసేజ్ అయితే.
Yes yes
so చాలా enlightening conversation ma'am today. I hope that this is the first conversation of many more conversations to come. Of course మీ సమయం చాలా అమూల్యమైనది. We value that. And తప్పకుండా మీ ప్రెజెన్స్ మాత్రం చాలా మందిని అప్లిఫ్ట్ చేస్తుంది from the heart.
sure sure.
Thank you so much ma'am.